హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో బెల్లం గవ్వలు. బెల్లం గవ్వలు దాదాపు అందరికీ వచ్చు, కానీ కొంతమందికి పాకం సరిగా పట్టడం రాక ఒక్కొక్కసారి బాగా వచ్చిన వాళ్ళైనా సరే పాకం సరిగా రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. పాకం సరిగా రానప్పుడు గవ్వలు అతుక్కుపోతూ ఉంటే ఒకదానికొకటి, అలాంటప్పుడు ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసేసుకోండి. ఈ గిన్నెని అయితే కొలతగా వాడుకుంటున్నాం. ఇప్పుడు ఒక గిన్నె మైదాపిండి, ఇలా మైదాపిండి అయితే మరీ ఫుల్ గిన్నె కాకుండా కొంచెం తగ్గించి ఒక గిన్నె మైదాపిండి అయితే తీసేసుకున్నాం. కొంచెం తగ్గించాం, గమనించారా అండి? కొంచెం తగ్గించి వేసుకున్నాము. ఆ కొంచెం తగ్గించిన ప్లేస్లో బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వని ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాం. గిన్నెకి కొంచెం ఎల్తుగా మైదాపిండి తీసుకున్నాం, మరీ ఫుల్ గిన్నె కాకుండా కొంచెం తగ్గించి తీసుకున్నాం. ఆ కొంచెం తగ్గించిన దానిలో బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసేసుకున్నాం. యాడ్ చేసి బొంబాయి రవ్వని ఇలా మిక్సీ పట్టుకోవాలి. బొంబాయి రవ్వని మిక్సీ పట్టుకోవడం వల్ల గవ్వలు తినేటప్పుడు మధ్య మధ్యలో మనకి రవ్వ రవ్వగా తగులుతూ ఉంటాయి మిక్సీ పట్టుకోపోతే బొంబాయి రవ్వ గనక. సో మిక్సీ పట్టుకుంటే గనక గవ్వలు తినేటప్పుడు మనకి అట్లా రవ్వ రవ్వగా తగలుకోకుండా ఉంటాయి కాబట్టి మిక్సీ పట్టుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మిక్సీ పట్టుకుంటే మాత్రం గవ్వలు తినేటప్పుడు రవ్వ రవ్వగా తగలుకోకుండా ఉంటాయి. లేదంటే డైరెక్ట్గా అయినా బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు, కొంచెం స్వీట్కి ఎప్పుడైనా సరే కొంచెం సాల్ట్ అయితే కంపల్సరీ వేయాల్సిందే. అలానే బేకింగ్ సోడా, సోడా ఉప్పు కూడా వేసేసుకోండి. లైట్గా సోడా ఉప్పు, అలానే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. అలానే నెయ్యి వచ్చేసరికి ఒక 1.5 స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఒక 1 ఫుల్ స్పూన్ వేసుకుని అలానే మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ కూడా యాడ్ చేసుకున్నాము. నెయ్యి వేసుకోవడం వల్ల గవ్వలు అనేవి మంచిగా గుల్లగుల్లగా వస్తాయి. నెయ్యి లేదంటే నెయ్యి ప్లేస్లో కాస్త వేడి నూనె వేయండి. వేడి నూనె వేసేసి కాస్త వెచ్చబెట్టిన నూనె అయినా వేయచ్చు. వేయంగానే వేడి నూనె వేసినప్పుడు చేయి పెట్టుకోకుండా ఒక స్పూన్తో మిక్స్ చేసుకోండి. వెంటనే చేయి పెడితే కాలుతుంది కాబట్టి ఒక స్పూన్తో మిక్స్ చేసుకోండి. మనం ఇప్పుడు ఇందులో నెయ్యి వాడాము కాబట్టి వెంటనే చేయి పెట్టుకుని కలిపేసుకుంటున్నాను. నెయ్యి వాడితే కనుక వెచ్చబెట్టిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేయచ్చు. ఒకసారి కలుపుకుని ఉండలాగా వస్తుందో రాదో ట్రై చేయండి. ఇలా గనక ఉండలాగా వస్తే చక్కగా నెయ్యి సరిపోయినట్టు. ఉండలాగా రాకపోతే మరి కొంచెం నెయ్యి వేసుకుని ఒత్తి చూస్తే కొంచెం ఒక ముద్దలాగా వస్తే కనుక నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. లేదంటే ఇంకొంచెం నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా కలుపుకోండి. మరి వాటర్ మొత్తం ఒకేసారి పోస్తే మరి పిండి పలచబడుతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండిని కలపడం ఒక 10 మినిట్స్ అన్న పడుతుంది. దాదాపు 10 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు కదిలించమాకండి. ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే మీకు టైం లేకపోతే ఒక 10 మినిట్స్ పాటైనా కదిలించుకోకుండా ఉండండి. పిండినైతే కొంచెం నానబెడితే మంచిది, గవ్వలు బాగా వస్తాయి. పిండి నాని గవ్వలు బాగా మరింత గుల్లగుల్లగా వస్తాయి. సో మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు, టైం కనుక ఉంటే ఒక అరగంట పాటైనా పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నాను. నేను ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచాను. ఇప్పుడు పిండి చేతికి ఏం మాత్రం అతుక్కోవట్లేదు. ఇందాక కలుపుకునేటప్పుడు మాత్రం అతుక్కుంది. చక్కగా పిండి అయితే బాగా నానింది, తెలిసిపోతుంది. ఈజీగా అతుక్కోకుండా చక్కగా ఉంది. ఇందాక కలిపేటప్పుడు మాత్రం పిండి చేతికి అతుక్కుంటూ ఉంది. సో ఇప్పుడు మాత్రం అసలు ఏమీ అతుక్కోవట్లేదు. చూసారు కదండి, మనం వేసిన నెయ్యే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా నెయ్యి అయితే అసలు వేయలేదు. చేతికి కూడా అసలు పిండి అతుక్కొని కూడా అతుక్కోవట్లేదు. పిండి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. పిండిని అయితే ఒకసారి కలిపేసుకుని ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇలా ఉండలు కట్టుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. అన్నీ ఒకేసారి చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాము. ఇప్పుడు వీటిని గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకుందాము. గవ్వలు చెక్క గనక లేకపోతే ఇంట్లో ఇది ఈ విధంగా గవ్వలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇట్లా చేసినా కానీ గవ్వలు బాగుంటాయి, బాగా వస్తాయి. ఈ గంటితోనే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అన్ని గవ్వలు చెక్క మీద అయితే అసలు ఏమాత్రం చేయలేదు. ఈ గంటితోనే మొత్తం గవ్వలన్నీ ఒత్తేసుకున్నాను. ఒక ఉండ తీసుకుని దాన్ని గంటి మీద ఈ విధంగా పెట్టేసుకుని వేళ్ళతో ఇలా ప్రెస్ చేసుకున్నాక, ఇలా కాస్త ఒత్తినాక ఇలా ముందు నుంచి ఇట్లా రౌండ్గా ఇట్లా అంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అంటే గవ్వలు మంచిగా వస్తాయి, మంచిగానే షేప్ వస్తుందండి. కంగారు పడకండి. గవ్వలు చక్కగా కనుక లేకపోతే ఈ విధంగా అయితే చేయొచ్చు. ఇలా ఒత్తుకున్నాక వేళ్ళతో ఇట్లా అంటే సరిపోతుంది. కాస్త అతుక్కుంటున్నట్టు ఉంటే కనుక కొంచెం వేళ్ళతో ఆయిల్ తీసేసుకుని దీనికి రాస్తే సరిపోతుంది. అసలు అతుక్కోవండి. ఇలా గనక చేస్తే గవ్వలు కూడా బాగా వస్తాయి, త్వరగా కూడా అయిపోతాయి. గవ్వలు చెక్క లేకపోతే కనుక ఇట్లా చేసేయండి. అన్నీ ఒకే సైజులో రావాలంటే ముందు ఉండలు చేసి పెట్టుకుంటే సమానంగా అన్నీ ఒకే సైజులో వస్తాయి. సో ముందు ఫస్ట్ ఉండలు చేసి పెట్టుకుని తర్వాత ఇలా గవ్వల్ని ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఒకళ్ళే ఉంటే మాత్రం ముందు గవ్వల్ని ఇలా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ గవ్వల్ని వేయించేసుకోండి. అదే కాస్త ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక ఒకళ్ళు గవ్వలు చేస్తుంటే ఒకళ్ళు వేయించవచ్చు. నేను ఒక్కదాన్నే మొత్తం గవ్వలన్నీ ప్రిపేర్ చేసుకుని ఈ విధంగా పెట్టేసుకుని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని నూనె వేడెక్కిందో లేదో చూసుకోవాలి. కొంచెం పిండి తీసుకుని ఇలా నూనెలోకి వదులుకుంటే అది త్వరగా పైకి తేలితే గనక నూనె చక్కగా వేడెక్కినట్టు. ఇలా అయితే పైకి తేలింది కాబట్టి నూనె కాగింది. ఇప్పుడు ఈ నూనెలోకి గవ్వలన్నీ వేసేసుకుందాం. స్లోగా గవ్వలను అయితే వదులుకోండి. నూనెతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో స్లోగా అయితే ఇలా గవ్వల్ని వదులుకోండి. నూనె వేడయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకుని గవ్వలను అయితే వేయించుకోండి. ఇలా గవ్వలను వేసేటప్పుడు మాత్రం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. అన్ని గవ్వలైతే అతుక్కుపోయినాయి చూసారా అండి. ఇందాక గెంటితో వేసేటప్పుడు గవ్వలన్నీ అతుక్కుపోయినాయి. కానీ నూనెలోకి వేసుకున్నాక ఒక 2 మినిట్స్ కదిలించుకోకుండా ఉండి 2 మినిట్స్ తర్వాత ఇట్లా గవ్వల్ని కాస్త విడగొట్టచ్చు. గవ్వలు అయితే అన్నీ అతుక్కుపోయినాయి. అన్నీ చేసి పెట్టేసుకున్నాను, అన్నీ ఒకేసారి వేయించుకుందామని. బట్ అతుక్కుపోయినాయి, అట్లానే నూనెలోకి వేసేసాను. కానీ మంచిగా విడిలిపోయినాయి కూడా. చూసారా, మంచిగా విడిలిపోయినాయి. నూనెలోకి వదులుకున్నాక ఒక 2 మినిట్స్ కదిలించుకోకుండా ఉంచి 2 మినిట్స్ తర్వాత అయితే ఇట్లా కాస్త గెంటితో అంటే అవే విడిలిపోతాయి. అన్నీ దాదాపు అన్ని గవ్వలు విడివిడిగా వచ్చేసినాయి. మనం అతుక్కుపోయిన గవ్వలు వేసేసుకున్నాం డైరెక్ట్గా, కానీ విడిలిపోయినాయి. ఈ గవ్వల్ని లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. లేదంటే లోపల సరిగా కాలవు. ఇలా పొంగడం కాస్త తగ్గినాక ఒక 3 మినిట్స్ అలా ఉంచేసి తీసేయచ్చు. ఇంకొంచెం బ్రౌనిష్ కలర్లో రాగానే వీటిని తీసేసుకుందాం. మరీ మాడిపోతే బాగోవు. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రాగానే ఇలా ఈ విధంగా అయితే తీసేసుకోండి గవ్వలన్నిటినీ. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా గవ్వల్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అవి తీసేసుకున్నాక అదే బాండీలో మళ్ళీ ఇంకొన్ని గవ్వలు అయితే ఉన్నాయి, అవి కూడా వేసేసుకుంటున్నాను. అవి కూడా బాగా అతుక్కుపోయినాయి అండి. నేను ఒక్కదాన్నే చేసుకోవడం కదా, అతుక్కుపోయినాయి. కానీ ఎలా వస్తాయో అని చెప్పి వేస్తే చక్కగా వచ్చినాయి. ఏమి ఒకదానికి ఒకటి అతుక్కోకుండా నూనెలో వేయంగానే విడివిడిగా ఇట్లా వచ్చేసినాయి. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసి చూపిస్తున్నాను మీకు. చక్కగా గుల్లగుల్లగా వచ్చినాయి గవ్వలు. చూస్తున్నారు కదండి, కరకరలాడుతుంది, సౌండ్ మాత్రం బాగా ఉంది. అలానే గవ్వలు లోపల వరకు మంచిగా వేగినాయి, పచ్చిదనం అంటూ ఏమీ లేదు. గవ్వలు మంచిగా వేగిపోయినాయి. గవ్వల షేప్ కూడా బాగానే వచ్చినాయి. మనం గవ్వల చెక్కతో కాకుండా విడిగా చేసాం కదా, అయినా కానీ బాగా వచ్చినాయి. ఇప్పుడు వీటన్నిటికీ పాకం పెట్టుకుందాం. నూనె కూడా ఏం మాత్రం అయితే పీల్చలేదు. ఈ విధంగా చేయండి, బాగుంటాయి. ఇప్పుడు వీటికి పాకం అయితే ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మనం ఏ గిన్నెతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే గిన్నెతో హాఫ్ గిన్నె, ఒక గిన్నె మైదా పిండి అయితే అందులో సగం బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఒక గిన్నె మైదా పిండి తీసుకుని అందులో సగం అయితే బెల్లం యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకుని అందులో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పాకాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము ఇప్పుడు. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్ లోపే మనకి పాకం అనేది వచ్చేస్తుంది. పాకం రావడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. బెల్లం వేసుకున్నప్పుడే కాస్త పంచదార వేసుకోండి. కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ పంచదార అయితే కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇలా పంచదార వేసుకోవాలి. బెల్లం కరగడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి గెంటితో మిక్స్ చేసుకుందాం. బెల్లం లో ఫ్లేమ్లో ఉంచి కరగనివ్వండి. ఇట్లా మధ్యలో మిక్స్ చేసుకుంటూ బెల్లాన్ని కరగనిద్దాం. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది. కొంచెం పాకం వచ్చేసరికి ఎలా పట్టాలంటే తీగ పాకం కంటే కాస్త ముదురు, అలానే ఉండ పాకం కంటే కొంచెం తక్కువ, తీగ పాకం కంటే కాస్త ఎక్కువగా రావాలి. అలా అని మరీ ఉండ పాకం మరీ గట్టి పాకం అయితే రాకూడదు. బెల్లం కరిగినాక ఒక 7 మినిట్స్లోనే మనకి పాకం అనేది వచ్చేస్తుంది. ఒక 5 to 7 మినిట్స్లోనే బెల్లం కరిగినాక పాకం అయితే వస్తుంది. పాకం వచ్చిందో రాలేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. టెస్ట్ చేసేసుకుని ఇందులో పాకం వచ్చినాక యాలకులు క్రష్ చేసుకుని యాడ్ చేసుకోండి. పాకం అయితే రెడీ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. వేయించుకున్న గవ్వల్ని ఈ పాకంలోకి వేసేసుకోవాలి. కాస్త వేయించుకున్న గవ్వల్ని కొంచెం కొంచెంగా ఈ పాకంలోకి వేసేసుకోండి. వేసుకుని గెంటితో ఒకవైపు మిక్స్ చేసుకోవాలి. ఇలా గవ్వలు వేసేసుకుని ఒకసారి గెంటితో మిక్స్ చేసి ఇలా కలుపుకుంటూ ఉంటే గనక అన్ని గవ్వలకి పాకం పట్టి బాగుంటాయి టేస్ట్. లేదంటే సరిగా పట్టవండి. వెంటనే కలుపుకుంటూ ఉంటే మాత్రం మంచిగా పాకం అన్ని గవ్వలు పాకంలో మిక్స్ అయ్యి బాగుంటాయి. కాబట్టి ఇట్లా కలుపుకోండి. ఒకవైపు ఈ గవ్వల్ని కలుపుకునేలోపు మీకు ఒక విషయం చెప్పాలి. ఇంతకుముందు మన ఛానల్లో కజ్జికాయలు వీడియో ఉందండి. కజ్జికాయలు అలానే చక్రాలు, బూందీ, రవ్వ లడ్లు ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉన్నాయి. ఆ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు గవ్వల దగ్గరికి వచ్చేద్దాం. గవ్వలు ఇట్లా అతుక్కుపోతూ ఉన్నాయండి. ఎంత చేసినా కానీ అతుక్కుపోతున్నాయి. ఎందుకా అనుకుంటున్నాను, పాకం కాస్త మిస్ అయింది, పాకం సరిగా రాలేదు. మరి ఒకదానికి ఒకటి అతుక్కుంటూ ఇట్లా తీగలాగా వచ్చేస్తుంది. ఆ టైంలో ఏం చేయాలో నాకేం అర్థం కాలేదు. ఇలా కూడా ట్రై చేశాను. ఒక్కొక్కటి తీసి వేరే ప్లేట్లో పెట్టాను, కానీ అతుక్కుపోతున్నాయి. ఇట్లా తీగలాగా చూసారా, గవ్వకి తీగలాగా వచ్చేసి ఇలా వచ్చేసినాయి గవ్వలన్నీ. ఏం చేయాలో ఏం అర్థం కాలేదు ఈ టైంలో. మీకు కూడా ఇట్లానే వచ్చి ఉండొచ్చు కొంతమందికి. ఆ టైంలో ఏం చేయాలంటే ఇప్పుడు చూపిస్తాను. ఒక గిన్నెలో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ పంచదార వేసేసుకుని అందులో ఒక టీ గ్లాసు, ఒక గిద్ద టీ గ్లాస్ వాటర్ పోసేసుకుని వేడి చేయండి. అది పంచదార కాస్త కరగంగానే ఆ వేడి వాటర్, ఆ పంచదార వాటర్ తీసుకొచ్చి ఇలా అతుక్కుపోతున్న గవ్వల్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకుంటే కనుక అతుక్కుపోకుండా విడివిడిగా వస్తాయి. అసలు మొత్తం పోయినాయండి. కాస్త పాకం మిస్ అయింది కాబట్టి ఇట్లా అతుక్కుపోయినాయి అనుకుంటున్నాను. ఇలా గనక మీకు అయి ఉంటే ఏం చేయాలన్నది ఏం అర్థం కాదు. గవ్వలన్నీ అతుక్కుపోయి తినడానికి కొంచెం గట్టిగా ఉంటాయి. ఆ టైంలో ఇలా పంచదార నీళ్లు కాసి 2-3 టేబుల్ స్పూన్స్ పంచదార వేసుకుని అందులో కొంచెం వాటర్ పోసుకుని ఆ పంచదార నీళ్లు కాసేసి వేడి నీళ్ళతో ఇలా తడుపుకుంటే గనక గవ్వల్ని చక్కగా విడిలిపోతూ ఉంటాయి. ఇప్పుడు చూసారా, కాస్త వేడి నీళ్ళు చల్లినాక చేత్తో వచ్చేస్తుంది. ఇందాక ఎంత ట్రై చేసినా మొత్తం అతుక్కుపోతుంది. ఇప్పుడు చేత్తో విడివిడిగా వచ్చేస్తుంది. ఇంకొంచెం అతుక్కుపోతుంటే గనక ఇంకొంచెం వాటర్ పోసేసుకుని పంచదార, మరలా చెప్తున్నాను, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ పంచదార వేసి ఒక టీ గ్లాస్తో వాటర్ పోసి అవి వెచ్చబెట్టి ఆ వాటరే పోయాలి. మామూలు వాటర్ అయితే కాదు, పాడైపోతాయి గవ్వలు. వేడి వాటర్ పోసేసుకుని ఈ విధంగా కనుక పంచదార నీళ్ళు కనుక పోస్తే కనుక అసలు గవ్వలు అనేవి అతుక్కోవు. కానీ మీకు స్వీట్ తగ్గిద్దేమో అనిపించచ్చు. స్వీట్ తగ్గడానికి కూడా మనం పోసేది పంచదార నీళ్ళు కాబట్టి ఏమీ తగ్గదు. ఇలా ఒక ప్లేట్లోకి పంచదార నీళ్ళు పోసేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే గవ్వలన్నింటినీ చక్కగా విడివిడిగా వేసేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఒక 2 అవర్స్ పాటు ఇలానే ప్లేట్లో ఉంచేయండి. వీలైతే నైట్ అల్లా ఉంచేయండి. నైట్ చేస్తే కనుక, అదే మార్నింగ్ చేస్తే మార్నింగ్ అల్లా ఒక 4 అవర్స్ పాటు అయినా ఉంచితే బాగుంటుంది. వీలు లేకపోతే ఒక 2 అవర్స్ పాటు అయినా ఉంచండి. ఇలా ప్లేట్లో గవ్వలన్నీ ఆరిపోతే ఆరినాక ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే చక్కగా ఒక 20 డేస్ 20 రోజుల పాటు పాడవకోకుండా హ్యాపీగా తినేయచ్చు. మరి ఈ గవ్వలకి ఎప్పుడైనా పాకం రాకపోతే, సరిగా కుదిరిపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.